నల్గొండ పట్టణంలో ప్రయాణికులకు ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. వేసవిలో ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద వాహనదారులకు ఇబ్బందులు కలగకుండా మునిసిపల్ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. నల్గొండ పట్టణంలో మండుటెండలో వాహనదారులకు ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద ఇబ్బందులు తొలగించేందుకు మునిసిపల్ అధికారులు చేపడుతున్న చర్యలపై ఫోకస్. నల్గొండ పట్టణంలో ట్రాఫిక్ ఇబ్బందులను తొలగించేందుకు గాను ట్రాఫిక్ పోలీసులు పలు ప్రాంతాలలో సిగ్నల్స్ ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. అయితే వేసవిలో మండుతున్న ఎండల కారణంగా వాహనదారులు ట్రాఫిక్ సిగ్నల్స్ పడినప్పుడు ఎండలో వేచి ఉండేందుకు ఇబ్బందులు పడుతున్నారు. ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద అర నిమిషంకు పైగా వేచి ఉండాల్సిన పరిస్థితి రావడంతో ప్రస్తుతం మండుతున్న ఎండలకు వాహనదారులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ పరిస్థితిని గమనించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ పట్టణంలో వాహనదారులకు ఎండల కారణంగా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద గ్రీన్ మ్యాట్తో టార్పాలిన్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. దీంతో నల్గొండ మునిసిపల్ అధికారులు ప్రయోగాత్మకంగా స్థానిక ఎన్జీ కళాశాల వద్ద గల ట్రాఫిక్ సిగ్నల్ వద్ద పైభాగంలో గ్రీన్ మ్యాట్తో టార్పాలిన్ ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటు పట్ల వాహనదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అన్ని ప్రాంతాల్లో ఇలాగే ఏర్పాటు చేసి వాహనదారుల ఇబ్బందులను తొలగించాలని కోరుతున్నారు. ఈ ఆలోచన చేసిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, అమలు చేస్తున్న మునిసిపల్ అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఇది వేయనప్పుడు అయితే చాలా ఎండగా ఉండేది. వేసిన తర్వాత ట్రాఫిక్లో ఆగినప్పుడు చాలా మంచిగా నీడ ఉంది కాబట్టి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఇలా పెట్టినందుకు బాగా సంతోషంగా ఉంది. వచ్చే పోయే వాళ్ళకు కూడా సంతోషంగా ఉంటుంది. చాలా నీడగా ఉంది. ఇది చేసినందుకు గవర్నమెంట్ వారికి ధన్యవాదాలు.
చాలా మంచిగా ఉంది. ప్రతి ఒక్క సెంటర్లో ఇట్లనే చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎండలో వచ్చి సిగ్నల్ కాడ నిలబడితే కొంతమందికి చాలా ఇబ్బంది అవుతుంది. ఈ పని మంచిగా చేసిండ్రు మన మినిస్టర్ గారు, చాలా బాగుంది, సంతోషంగా ఉంది. అధికారులకి శుభాకాంక్షలు. ఇవి చాలా మంచి పని చేసిండ్రు. దీన్ని బట్టి చూసి అందరు ఎవరైనా నేర్చుకొని ప్రతి ఒక్కళ్ళు ఇట్లనే చేస్తే చాలా బాగుంటుంది.
ఎండాకాలంలో ఈ యొక్క ఏర్పాటు చేసినటువంటి అధికారులకు ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఈ ఏర్పాటు చేసినందుకు అధికారులందరికీ ధన్యవాదాలు.